గ్యాంగ్స్టర్ నయీం కేసులో వెలుగులోకి వచ్చిన కొత్త ట్విస్ట్. లోక్పాల్లో ఫిర్యాదు చేసేందుకు సిద్ధపడుతున్న ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్. ఇప్పటికే ఆర్టీఐ చట్టం ద్వారా సమాచారం సేకరించిన forum for good governance police, revenue అధికారుల పాత్రపై పూర్తి ఆధారాలు సేకరించింది. నయీం కేసులో ఇప్పటికే 25 మంది అధికారులపై పోలీస్ శాఖ చర్యలు తీసుకున్న విషయం తెలిసిందే. నయీంతో కలిసి పోలీసులు పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడ్డారంటూ ఆరోపణలు వెల్లువెత్తాయి. నయీంతో దిగిన ఫోటోలతో సహా వీడియో సాక్ష్యాలను లోక్పాల్ ముందు ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ పెట్టబోతోంది. పోలీస్ అధికారుల చర్యలపై అధికారిక సమాచారాన్ని లోక్పాల్ ముందు పెట్టనుంది. నయీంతో కలిసి అధికారులు కోట్ల రూపాయలు సంపాదించారని ఆరోపణలు వస్తున్నాయి. అక్రమాలకు పాల్పడ్డ అధికారులపై లోక్పాల్ ద్వారా విచారణ జరపాలంటూ డిమాండ్ చేస్తోంది. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.